మన లైఫ్లో అందరికీ చాలా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు దాటుకొని వెళ్తేనే మనం విజయం సాధించగలం. ఇలానే ఒక రాము అనే వ్యక్తి ఉండేవాడు. వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబం. వాళ్ళ డాడీకి డబ్బులు స్కూల్ ఫీజు కట్టడానికి సరిపోయేటివి కాదు. కానీ రాముకు చదువు అంటే చాలా ఇష్టం. టీచర్లు అతనికి మెచ్చుకునేవారు. ఈయనకి కాలేజీలో మంచి ర్యాంక్ వచ్చిన కాలేజ్ ఫీజు కట్టడానికి డబ్బులు అస్సలు సరిపోయేటివి కాదు. అందుకే ఈయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. పగలు పనిచేసి రాత్రి అంతా చదువుకుందాం అనుకున్నాడు. ఈయన లైఫ్లో ఎప్పుడూ సంతోషమే లేదు. సంతోషం లేదంటే ఎప్పుడూ కష్టపడేవాడు రాత్రింపగలు. కానీ ఈయన లైఫ్లో సాధించాడు. గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి చాలా గొప్ప పేరును సంపాదించాడు. చాలా గొప్ప పేరును సంపాదించి వాళ్ళ అమ్మ నాన్న కలలు, ఆయన కలలు నెరవేర్చాడు. ఇలా మనం కూడా సక్సెస్ కావాలి. Like and subscribe.